అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అనంతపురం టౌన్లో రాడ్ బెండింగ్ అసోసియేషను, అలాగే దివ్యాంగుల అసోసియేషను, అలాగే పెయింటర్స్ అసోసియేషను, సర్వమత దీనజన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఇక్కడ బాలాజీ ఫంక్షన్ హాల్లో వేదికగా చేసుకొని ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ అనంతపురం టౌన్లో 2500 పైచీలకు రాడ్ బెండింగ్ అసోసియేషన్ కార్మికులు ఉన్నారు. అలాగే ఒక 2000 పైచీలకు మాకు తెలిసినటువంటి దాంట్లో మా సర్వేలో మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళ సభ్యత్వాల ప్రకారం పెయింటర్స్ ఉన్నారు. అలాగే దివ్యాంగులు అనేటువంటి వాళ్ళు దగ్గర దగ్గర 2500 3000 మంది ఉన్నారు. కానీ ప్రతి ఎన్నికలకు ఈ సంఘాలందరికీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి వాగ్దానం చేయడము, మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం, మీ సమస్యలు ఏమన్నా మేము పరిష్కారం చేస్తాం అని చెప్పడము, ఎన్నికల్లో గెలిచిన తర్వాత వారింటికాడికి పోతే వాళ్ళొక మహాచక్రవర్తులాగా సింహాసనంలో కూర్చొని ఈ పోయినటువంటి సంఘాల నాయకులు, ఆ సంఘాలైనటువంటి వీళ్ళందరినీ కూడా ఏ కార్యక్రమం చెప్పినా అరకొరగా ఆ కార్యక్రమాలు నెరవేరుస్తూ చాలా ఇబ్బందులుగా మా యొక్క సంఘాలన్నిటికీ కూడా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే rod bending association, rod bending కార్మికులు అంటే ప్రాణాలతో ప్రతిరోజు నిత్యము చెలగాటమాడతారు. పెయింటర్స్ కూడా అంతే ప్రాణాలతో చెలగాటమాడతారు. వీళ్ళకి ఏదైనా ఆపద జరిగితే వీళ్ళకి ఆపదలకి ఎలాంటి గవర్నమెంట్ నుంచి సౌకర్యాలు కానీ ఎలాంటివి లేవు. అలాగే పెయింటర్స్ పరిస్థితి కూడా అంతే. ప్రధానంగా మా యొక్క డిమాండ్ ఏమంటే, మా అందరి సంఘాల తరపున మా వాళ్ళకి చాలామందికి నివేశ స్థలాలు లేవు. ఎన్నో సందర్భాల్లో మేము అర్జీలు ఇచ్చినాము, ఎలాంటి నివేశ స్థలాలు కూడా నెరవేర్చలేదు. అందరికీ ఏదో 1 2 3 అట్లా ఇచ్చినారు కానీ ఇవ్వలేదు. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. అలాగే ఈ వికలాంగులకి 5,000 రూపాయలు పింఛను కూడా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు ఏ నాయకుడైతే రాతపూర్వకంగా ఈ నివేశ స్థలాలు కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ నేను గెలిచిన వెంటనే నెరవేరుస్తానని వాగ్దానం చేస్తాడో ఆ నాయకునికి మా మొత్తం మా సంఘాలన్నిటి తరపున టౌన్ వేడగా 10,000 ఓట్లు ఉంటాయి. మేమందరూ తిరిగి మేము వాళ్ళకి ఆ ఓట్లు వేయించగలుగుతాం. ఆ రాతపూర్వకంగా మాకు నెరవేర్చని పక్షంలో గెలిచిన తర్వాత మేము ఆ రాతపూర్వకంగా రాసిచ్చినటువంటి అగ్రిమెంట్ తీసుకొని వారింటి మీద ధర్నా చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క నేను నెరవేర్చగలిగే దమ్ము నాకుందనేటువంటి ఏ లీడర్ ఉన్నాడో నివేశ స్థలాలు, అందరికీ ఇన్సూరెన్సు, మిగిలినటువంటి కొన్ని సదుపాయాలు ఎవరైతే నెరవేర్చగలిగే దమ్ము నాకుందని ఎవరైతే మా సంఘాల దగ్గరికి వస్తారో మేము మొత్తం అందరూ కూర్చొని ఆయనతో రాతపూర్వకంగా తీసుకొని ఆయనకి మేము మా మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.